చేతబడులు అంటే తాంత్రిక విద్యలు నమ్ముతారా మీరు? చూసిరు ఎప్పుడైనా ఎవరైనా చేస్తుంటే?
లేదండి, ఇంతవరకు చూడలేదు. ఆకాశం భూమి ఏంటండి?
ఉంటాయని తెలుసా? ఉంటాయి, డెఫినెట్గా ఉంటాయా?
ఉంటాయండి, తాంత్రికం ఉంటుంది.
సో అటువంటి చేతబడులు చేసినటువంటి వ్యక్తుల్ని ఇక్కడికి ఎప్పుడైనా తీసుకొచ్చిర్రా మిమ్మల్ని బాగు చేయమని చెప్పేసి?
వస్తారండి, వస్తారండి.
ఎట్లా చేస్తారు వాళ్ళకి?
అమ్మవారు ఆమె నిమ్మకాయ మీరు చూసి ఉంటారు, నా చేతిలో గోర్లుండి నేను ఏది పెట్టుకోను.
నేను చూశాను, గోర్లు లేవు, కానీ నిమ్మకాయ కట్ చేసి అటు ఇటు పడేస్తారు.
నేను గోర్లు లేదు, గోర్లు లేదు, గోర్లే లేదు.
అదే అర్థం కాలే నాకు.
అది ఎలా కోస్తుంది అమ్మవారు? అది కూడా ఎక్కువసేపు కూడా పట్టదు, రెండు సార్లు మూడు సార్లు తిప్పుతుంది, పడేస్తుంది. ఎలా పాసిబుల్ అవుతుంది? మనం కత్తి పట్టుకొని కొయ్యాలంటే మాత్రం మనకు ఒక టూ సెకండ్స్ అన్న పట్టుద్ది ఒక్క నిమ్మకాయ కొయ్యడానికి.
అవును అవును.
సో అలా ఎలా కోస్తుంది? ఆ అమ్మవారు శక్తి లేనిది అదంతా జరుగుతుందా? అంత పాసిబుల్ అయితే కాదు కదా. మనం కత్తి పట్టుకొని కోయాలంటే ఒక సెకండ్ పట్టొచ్చు మనకు, ఆమె ఎలా కోసేస్తుంది?
సో మీకు పీక కోయాలని కూడా ఏళ్తలే కొత్తరేమో.
అలానే కాదండి, అలాంటి దురుద్దేశం కానీ అలాంటిది మాత్రం మా మనసులో కానీ ఆలోచన రాలేదు. కాకపోతే ఏంటంటే అమ్మవారు బలం అనేది, అమ్మవారి శక్తి అనేది మాత్రం ఈ ద్వారా మీరు చూడొచ్చు ఎవరన్నా కానీ.
ఈ నిమ్మకాయ ఎక్కడైనా ఈ ఆటపోతు కోసేటప్పుడు కూడా ఫింగరే వాడతారు.
లేదండి లేదండి, దానికి ఎవరు వాళ్ళు ఉన్నారు, ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటారండి.
ఓకే.
సో అదే అన్నమాట.
సో ఇక్కడ అంటే ఎటువంటి తాంత్రిక విద్యలు, ఎటువంటి చేతబడులు చేసి తీసుకొచ్చినా కూడా మీరు దాన్ని పోగొట్టేస్తారు.
మేమని నా గొప్ప కాదండి, అమ్మవారు శక్తితోనే అమ్మవారు చేస్తుంది, అంతేనండి. నేనేమో నిమిత్త మాత్రమే కాబట్టి మనతో అయ్యింది మనం చేద్దాం అన్నట్టు మాత్రమే నేను ఉన్నాను.
ఓకే. సో ఈ అఘోరాలు, నాగసాధువులు వీళ్ళకు అంటే వాళ్ళు కూడా కఠోరమైన దీక్షలతోటి ఉంటా ఉంటారు.
అవునండి,
జనరల్గా చూస్తూ ఉంటాం హిమాలయాల్లో, కాశీలో, కొన్ని ప్రదేశాల్లో మాత్రమే కనిపిస్తూ ఉంటారు.
అవునండి, అవునండి.
వాళ్ళని చూసినప్పుడు ఏమనిపిస్తుంది మీకు?
వాళ్ళని చూసినప్పుడు
ఎందుకంటే మీరు ఎప్పుడు భక్తితోటి ఇప్పుడు కూడుకొని ఇరవై నాలుగు గంటలు అమ్మవారిని స్మరిస్తూ ఉంటారు.
అవును
వాళ్ళు కూడా ఎప్పుడు శివుడిని స్మరిస్తూ నాగసాధులు కానివ్వండి, అఘోరాలు కానివ్వండి, సో వాళ్ళు ఎప్పుడు ఒక కఠోరమైన దీక్షలో ఉంటారు. వాళ్ళ వాళ్ళని చూసినప్పుడు ఏమనిపిస్తుంది? కాశీకి వేరే ఎప్పుడైనా ఏమనిపించింది అలా చూసి?
వెళ్ళనండి. వాళ్ళని చూసినప్పుడు అసలు వాళ్ళ స్థాయికి మనం ఎదుగుతామా, వాళ్ళంత మనకు అనుభవం ఉంటుందా అన్నట్టు మాత్రం నా మనసులో ఆ యొక్క ప్రశ్న మాత్రం వస్తుంది. ఎందుకంటే నార్మల్గా ఒక్క పూటకు మనం ఏదున్నా కానీ ఒక మన పర్సనల్ పనులు మనం ఒక సైడ్కి పెట్టి ఒక పది నిమిషాలు దేవుడు ధ్యానం చేయాలన్నా కానీ ఒకరోజు చేయగలుగుతాం, రెండో రోజుకి మనకు ఏదో ఒకటి నీరసమో లేకపోతే ఏదో ఒకటి అలసట ఏదో ఒకటి మాత్రం మనం ఆ పక్కకు పెట్టేసి మన పనులు మేము చేసుకుంటాం. అలాంటిది అంతగా వాళ్ళు దీక్షలో ఉండి వాళ్ళంతగా మాత్రం చేసుకున్నారంటే మాత్రం వాళ్ళు భగవంతుడితో మాత్రం వాళ్ళు సమానం అండి.
సో అంటే కంప్లీట్గా వాళ్ళ శరీరం అంతా నగ్నంగానే ఉంటారు. సో వాళ్ళు ఏం దుస్తులు కూడా ధరించారు, మొత్తం ఇది భస్మం రాసుకొని కేవలం వాళ్ళు ఎప్పుడు తింటారో కూడా తెలియదు.
అవునండి, అవును,
ఆడ కాలే శవాలను కూడా తింటారు, అది మనకు కూడా తెలుసు. ఆ కపాలంలో కూడా తింటారు, అది కూడా మనకు తెలుసు. సో అంటే వాళ్ళ విధి విధానాలు చూస్తే కూడా మనకు భయమే వేస్తుంది.
అవును. ఎవరి సాధన వాళ్ళు ఆ సాధన బట్టి వాళ్ళు అవన్నీ చేసుకుంటారండి.
ఓకే, ఎప్పుడైనా అనిపించిందా మీకు నేను కూడా ఇలాగ మార్ మా- మారితే ఏమన్నా అవుతుందా, నేను కూడా ఇలాగ ఉండిపోతే ఏమన్నా ఉంటుందా అని మీకు మీరు ఎప్పుడైనా ప్రశ్న వేసుకున్నారా?
లేదండి, ఎప్పుడూ అలా అనిపించలేదు. ఎందుకంటే నాకు ఎక్కడ వెళ్ళినా, నేను పొద్దు వెళ్ళినా, ఎక్కడన్నా మార్నింగ్ ఎక్కడన్నా వెళ్ళి సాయంకాలం లోపు అమ్మవారి గుడిలో దీపం వెలుగుతుందా, లైట్ వచ్చిందా లేదా, ఇదే ధ్యాస ఉంటుంది. కాబట్టి నేను ఎక్కడికి వెళ్ళినా వెంటనే ఇక్కడికి మాత్రం నేను అటాచ్మెంట్ ఎక్కువ ఉంటుంది నాకు. సో వేరే ఎక్కడ ఉండాలన్నట్టు మాత్రం కాదు, ఇంతవరకు కూడా రాలేదు.
సో బోనం ఎత్తుకుంటారా మీరు?
ఎత్తుకుంటానండి.
ఎత్తుకుంటారు. ఓన్లీ ఇక్కడేనా బయట కూడా?
లేదండి, మా టెంపుల్ ఇంటి నుంచి టెంపుల్ వరకు మాత్రమే.
ఇక్కడే.
నాకు అమ్మవారు వచ్చేటప్పుడు కూడా నేను ఇంటి నుంచి గుడి వరకే తప్ప కానీ వేరెక్కడ కూడా లేదంటే, అంటే ఎవరన్నా పిలిచి తీసుకెళ్తాను అంటే వస్తారు, కానీ ఇంటి నుంచి లోపల వరకే.
ఉమ్.
కానీ నేను ఎక్కడ కూడా ఎత్తుకొని ఆడేది మాత్రం లేదండి, ఇంతవరకు ఎత్తుకొని ఆడింది లేదు.
ఉమ్, అంతే.
టెంపుల్ వరకు మాత్రం రావడం వెళ్ళడం అంతే.
ఓకే.
మా ఇల్లు కూడా ఇక్కడే ఉంటుంది, అక్కడ నుంచి ఇక్కడ వరకే, ఎక్కువ దూరం కూడా లేదు, ఇక్కడ వరకే.